హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఇవాళ నేను చూపించేది తాటి ముంజలతో milkshake. ఈ మిల్క్ షేక్ని కానీ ఒక్కసారి ట్రై చేశారంటే అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. ఈ మిల్క్ షేక్ని తాగుతున్నంతసేపు మనకి లేత కొబ్బరి తిన్న ఫీలింగ్ కలుగుతుందండి. మరంత టేస్టీ మిల్క్ షేక్ని మీరు కూడా చూసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. మరి దీనికోసం నేను రెండు తాటి ముంజలు తీసుకుని చెక్కు తీసి కడిగి కట్ చేశాను. తర్వాత వీటిని బ్లెండర్ జార్లోకి వేసుకుని యాలకల పొడిని ఓ రెండు స్పూన్ల పంచదారని వేసి ఫస్ట్ కొంచెం పాలు పోసి బ్లెండ్ చేస్తే ముంజలు మెత్తగా అయిపోతాయి. తర్వాత వాటిలో మిగతా పాలను కూడా పోసి ఓసారి బ్లెండ్ చేసుకుని సర్వింగ్ గ్లాసెస్లోకి తీసుకుని నానబెట్టిన సబ్జా గింజలు, ఐస్ క్యూబ్స్ వేసుకుని తాగి చూడండి, అద్దరిపోతుంది. సో మీకు ఎలా అనిపించింది milkshake? నచ్చిందా? అయితే ఓ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.